ఆయన స్టైలే వేరు. నియోజకవర్గానికి సేవ చేయడంలో అయినా, కార్యకర్తల్ని కలుపుకుపోవడంలో అయినా ఆయన స్టైలే సపరేట్. ఆయనే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. రికార్డు స్థాయి అభివృద్ధి పనులతో అధిష్టానం మెప్పు పొందిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే ఇప్పుడు సరికొత్త వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కార్యకర్తల మన్ కీ బాత్ తెలుసుకునే ప్రయత్నాల్లో ఉన్నారు.
సాధారణంగా ఎన్నికల సమయంలో మాత్రమే ఎమ్మెల్యేలు తమ కార్యకర్తలు, నాయకుల దగ్గర నుంచి అభిప్రాయ సేకరణ చేస్తుంటారు. కానీ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాత్రం అందుకు భిన్నంగా వినూత్న కార్యక్రమాన్ని చేపట్టారు. ఎన్నికల్లో తన కోసం పనిచేసిన కార్యకర్తలతో ప్రత్యేకంగా భేటీ అవుతున్నారు. ఒక్కొక్కరితో విడివిడిగా 10 నుంచి 15 నిమిషాల పాటు మాట్లాడుతున్నారు. 3 రోజుల క్రితం ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారాయన. సగటున రోజుకు 40 మంది నాయకులతో 1-to-1 మాట్లాడుతున్నారు MLA Kotamreddy Sridhar Reddy. Nellore rural MLA office సిబ్బంది పనితీరుతో పాటు ఎమ్మెల్యేగా తన పనితీరుపైన ప్రశ్నలు వేస్తున్నారు. ఆయన సోదరుడు గిరిధర్ రెడ్డితో పాటు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇతర నాయకుల పనితీరుపై ఏవైనా ఫిర్యాదులుంటే నేరుగా తనతో చెప్పమని కోరుతున్నారు. స్థానిక సమస్యల పరిష్కారంలో అధికారులు ఎలా పనిచేస్తున్నారనే దానిపైన ఆరా తీస్తున్నారు. ఈ 1-to-1 సమావేశాల్లో కేవలం రాజకీయ సమస్యలే కాకుండా ప్రతి కార్యకర్త కుటుంబ ఆర్థిక స్థితి, జీవనోపాధి, వారి పిల్లల చదువుల గురించి కూడా ఆయన అడిగి తెలుసుకుంటున్నారు. అవసరమైన వారికి తన వంతు సాయం కూడా చేస్తున్నట్టు సమాచారం. 30 రోజుల పాటు ఈ కార్యక్రమం నిర్వహించి 1000 మందితో మాట్లాడాలి అన్నది ఎమ్మెల్యే ప్రణాళిక. ఈ నెల 18 నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉండడంతో ఒక వారం విరామం తీసుకుని తిరిగి ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తారు. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేపట్టిన ఈ 1-to-1 కార్యక్రమం కార్యకర్తల్లో కొత్త ఉత్సాహాన్ని నింపుతోంది.
ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయి, కుటుంబ వ్యవహారాలు కానివ్వండి, ప్రతి ఒక్క కార్యకర్తతో ప్రతి ఒక్క నాయకుల్ని డైలీ 40 మందిని పిలిపించి మాట్లాడటము చాలా ఆనందదాయకంగా ఉంది.
తమ కష్ట సుఖాలు అడిగి తెలుసుకోవడం, వాటి పరిష్కారానికి తగిన సలహా ఇవ్వడం చాలా ఆనందంగా ఉందంటూ కార్యకర్తలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.